శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలోని ఎక్స్ సర్వీస్ మ్యాన్ అసోసియేషన్ కావలి మాజీ సైనికుల ఆధ్వర్యంలో కార్గిల్ యుద్ధమునందు అసువులు బాసిన అమరవీరులకు నివాళులర్పిస్తూ, కార్గిల్ యుద్ధంలో ప్రాణత్యాగం చేసిన 587 మంది వీర జవాన్లకు నివాళులర్పిస్తూ కావలి ట్రంక్ రోడ్ నందు ర్యాలీ నిర్వహించారు. పై కార్యక్రమంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులు, మాజీ సైనికులు పాల్గొన్నారు. జై జవాన్, జై కిసాన్ అంటూ దేశభక్తిని చాటుతూ ర్యాలీ నిర్వహించారు.
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! జై జవాన్! జై జవాన్! జై జవాన్! జై జవాన్! జై జవాన్! జై జవాన్! కార్గిల్ యుద్ధ అమరవీరులకి! కార్గిల్ యుద్ధ అమరవీరులకి! వందే, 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 వందే! భారత్ మాతా కీ! వందే! కార్గిల్ యుద్ధ అమరవీరులకి! కార్గిల్ యుద్ధ అమరవీరులకి! కార్గిల్
9 మే 1999న ఈ కార్గిల్ యుద్ధం అనేది ద్రాస్ సెక్టర్లో మొదలైంది. పాకిస్తాన్ ఉగ్రవాదులు మన భూమిలోకి ప్రవేశించి ద్రాస్ సెక్టర్లో కార్గిల్ అనే ప్రాంతంలో మన ఒక హిల్ ఏరియాని వాళ్ళు ఆక్యుపై చేయడం జరిగింది. తర్వాత 9 మే 1999 నుంచి 26/1999 వరకు 83 రోజులు మన జవాన్లు తమ ప్రాణాలు లెక్క పెట్టకుండా అక్కడ వాళ్ళతోటి, పాకిస్తాన్ ఉగ్రవాదులతోటి పోరాడి 26 జూలై మధ్యాహ్నం 3 గంటలకల్లా మనం అక్కడ మన జాతీయ జెండాని ఆ కార్గిల్ కొండ మీద మనం పాతాం. ఆ సందర్భం నుండి దీన్ని ఓపి విజయ్ అనే ఒక పేరు కూడా దీనికి ఇచ్చారు. ఈ కార్గిల్ యుద్ధంలో 587 మంది వీరమరణం పొందారు. వాళ్ళు అనేక రకాల ఎయిర్ ఫోర్స్, ఆర్మీ జవాన్లు, దీంట్లో రకరకాల రెజిమెంట్లకు సంబంధించిన వ్యక్తులు 587 మంది తమ ప్రాణాలను కోల్పోయారు. కాబట్టి వాళ్ళని స్మరించుకుంటూ ఈరోజు మనం ఇక్కడ ఒక చిన్న ర్యాలీని మనం కండక్ట్ చేశాము. దీనికి
నమస్కారం. నా పేరు రవిప్రకాష్. నేను కావలి రెడ్ క్రాస్ చైర్మన్గా తెలుసు. కాకుండా నేను అఖిల భారత పూర్వ సైనిక సేవా పరిషత్ కావలి పట్టణానికి కన్వీనర్గా ఉన్నాను. కార్గిల్ యుద్ధంలో నిజమైన విజయాన్ని మనం సాధించాము. కార్గిల్ ఇందాక మన సార్ చెప్పినట్టుగా మనం ఆ 80 రోజుల యుద్ధంలో మనం 587 మంది తమ ప్రాణాలని కోల్పోయి దాన్ని మనం ఆ యుద్ధాన్ని మనం జయించాం.
డౌన్ చేయి.
ముఖ్యంగా కార్గిల్ ఎట్టుంటుందంటే మన వైపు అది 90 డిగ్రీస్ ఉంటుంది, వాళ్ళకి ఏటవాలుగా ఉంటుంది. ఉగ్రవాదుల పేరుతోటి పాకిస్తాన్ తన సైనికుల్ని అక్కడ పంపించి అక్కడ ఆక్రమించింది. దాన్ని మనం ఎక్కడ దౌత్య అంతర్జాతీయ యుద్ధం నియమాలకు అనుగుణంగా మనం అక్కడి నుంచి కేవలం మన ఆర్మీ వాళ్ళు అక్కడ పోరాటం చేసి, అంటే మన కదలికలు వాళ్ళకి కనిపిస్తాయి, వాళ్ళ కదలికలు మనకు కనిపించవు. కానీ వీళ్ళు సాహసంతో మనోళ్ళు అక్కడ పోయేసి మన సైనికులు దాన్ని విముక్తి చేసి జనవరి 26వ తారీఖున 7 సెక్టార్లోని కార్గిల్ హిల్స్లో టైగర్ హిల్స్ పైన మన జెండాని ఎగురవేశారు. దీనికి సమాంతరంగా అప్పుడు కేంద్ర ప్రభుత్వం అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వంలో ప్రతి దేశానికి భారతదేశ ప్రతినిధులు ఒక పక్క యశ్వంత్ సింగ్, ఒక పక్క జస్వంత్ సింగ్, ఒక పక్క వాజ్పేయి గారు, ఒక పక్క వెంకయ్యనాయుడు గారు అనేక విదేశాలకు వెళ్ళి అక్కడ మనకు మద్దతు కూడగట్టుకొని పాకిస్తాన్ని ఏకాకిగా చేసి విజయం సాధించారు.